నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కుంభరాశి వాళ్ళకి ఎంతో ఉపయోగపడవలసినటువంటి వీడియో, అలాగే ఎంతో జాగ్రత్తగా ఉండగవలసినటువంటి వీడియో. ఈ వీడియో చాలా చిన్న వీడియో అయినా సరే పూర్తిగా చూడండి, స్కిప్ కాకుండా చూడండి. ఎందుకంటే ఇది మీకు ఎంతో ఎంతో ఉపయోగపడవలసినటువంటి వీడియో. ఎందుకంటే కుంభరాశి వారు మనం ఈ ఏదైతే ఈ సెప్టెంబర్ ఇరవై ఒకటి అమావాస్య నుంచి అలాగే ఈ సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు దాకా సుమారుగా ఏడు రోజులు మనకి చీకటి రోజులనే చెప్పుకోవాలి. ఎందుకంటే మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మన ఆర్థిక పెట్టుబడుల విషయంలో అవ్వచ్చు, అలాగే ఆరోగ్య విషయంలో అవ్వచ్చు, అలాగే నీటి పరివాహక ప్రాంతాల దగ్గరికి వెళ్ళే పరిస్థితుల దగ్గర మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వాహనాలు నడిపేటప్పుడు కానీ, విద్యుత్తు, అలాగే మనకి ఇంట్లో అగ్నికి సంబంధించినటువంటి విషయాల్లో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఏదైనప్పటికీ కూడా ప్రతి విషయంలో కూడా మనకి అప్రమత్తత అనేది చాలా అంటే చాలా అవసరం. ఏం పర్వాలేదు నాకేమీ అవ్వదులే అనేటువంటి ఒక ధోరణి అయితే మాత్రం ఉండకూడదు. ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ అయితే మాత్రం మనం కంటిన్యూగా చేసుకుంటూ ఉండాలి. అలాగే మనం ఏదైతే ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నామో అది నక్షత్రాల ప్రకారంగా ఎవరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే దానికి మంచి పరిష్కారమైనటువంటి మార్గాలు ఏంటనేవి కూడా కుంభరాశి వాళ్ళ కోసం వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే కుంభరాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం ముందుగా తెలుసుకున్నట్లయితే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అలాగే శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు మనకి కుంభరాశి కిందకు వస్తాయి. అలాగే ముందుగా ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు విద్యుత్తు, అలాగే మనకి ఈ అగ్నికి సంబంధించినటువంటి విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే పెట్టుబడులు పెట్టే విషయంలో అది షేర్ మార్కెట్ అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. అది డబ్బు పెట్టుబడి పెట్టే విషయంలోనే మనం ఒకటికి రెండు సార్లు ఆలోచించడం కానీ, లేదంటే ఇంట్లో కుటుంబ సభ్యుల యొక్క సలహాలు సూచనలు తీసుకోవడం కానీ, లేదు అనుకుంటే ఎవరైనా సరే ఒక మంచి స్నేహితుని యొక్క సలహాలు తీసుకోవాల్సినటువంటి అవసరమైనా సరే చాలా జాగ్రత్తగా, ఎందుకంటే డబ్బు విషయంలో మీరు ఈ సుమారు ఏడు రోజులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో పెద్దవాళ్ళ యొక్క ఆరోగ్యం మీద కూడా మీరు కొంచెం దృష్టి పెట్టి వాళ్ళకి ఏమాత్రం చిన్నది ఒంట్లో బాగోలేకపోయినా దగ్గరలో ఉన్నటువంటి ఒక మంచి హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పించడం కానీ, ఏం అవ్వదులే అనేటువంటి భరోసా మాత్రం మీరు ఎప్పుడు పెట్టుకోవద్దులే. ప్రతి విషయంలో కూడా మన జాగ్రత్త, అప్రమత్తత కుంభరాశి వాళ్ళకి ఎంతో ఎంతో ముఖ్యమైనది. మరీ ముఖ్యంగా కుంభరాశి వాళ్ళు ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు అగ్నికి సంబంధించినటువంటి విషయం, అలాగే మనకి ఈ విద్యుత్తుకి సంబంధించిన విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. అలాగే ఉదయం ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు హనుమంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం, అలాగే హనుమంతుని యొక్క తిలకం పెట్టుకొని మనం బయటకు వెళ్ళినట్లయితే ప్రతి విజయంలో కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మన కష్టాలన్నీ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. దీనికి తోడుగా మనకు ఉన్నటువంటి ఏమైనా చిన్న చిన్న గండాలు ఉంటే ఆ గండాల నుంచి కూడా బయటపడడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారి కోసం మనం చూసుకున్నట్లయితే మాత్రం వీళ్ళు నీటి పరివాహక ప్రాంతాలైనటువంటి ప్రదేశాలకు వెళ్ళకపోవడమే ఏడు రోజులు కూడా చాలా మంచిది. ఎందుకంటే మనకది చెరువులు అవ్వచ్చు, కుంటలు అవ్వచ్చు, సముద్రాల దగ్గర అవ్వచ్చు, లేదంటే నీటే నీరు కొంచెం ఎక్కువగా ఉంది, చాలా సరదాగా ఉంది, ఒక ఈత చేద్దామనో, లేదంటే సరదాగా వెళ్ళి వద్దామనో ఇలాంటిది ఏమాత్రం కూడా మనం అప్రమత్తగా లేకుండా ఏదైనా సరే నాకు ఏమి కాదులే అనేది ఏమీ లేకుండా కొంచెం జాగ్రత్త తీసుకోండి. మరి ముఖ్యంగా నీటి పరివాహక ప్రాంతాల చెరువుల దగ్గర అవి కూడా. ఎందుకంటే మనకు ఉన్నటువంటి చీకటి రోజులు ఏడు రోజులు కూడా మనం ఎంతో జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఇది ఇరవై ఒకటి అమావాస్య రోజు వచ్చే సూర్యగ్రహణం రోజులు సుమారుగా ఏడు రోజులు కూడా మనకి కొంచెం గండాలు అనేవి ఉంటాయి. గండాల నుంచి మనం బయటపడడానికి కూడా భగవంతుని యొక్క ఆధ్యాత్మికంగా మనం ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం కూడా చాలా ముఖ్యము. మరీ ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ శతభిష నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారి ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు గణపతి దేవుని ఆరాధించుకోవడం, అలాగే మనసులో ఎప్పుడూ కూడా సుబ్రహ్మ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించుకోవడంతో పాటుగా దుర్గాదేవిని కూడా మనం ఆరాధించుకోవడం వల్ల మన మీద ఉన్నటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిత్రులుగా మారే అవకాశం ఉంటుంది. అలాగే మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి కూడా తొలగిపోయే అవకాశం కూడా చాలా చక్కగా ఉంటుంది. మన కుటుంబంలో సుఖ సంతోషాలుగా ఉండే అవకాశం కూడా ఉంటుంది. ఈ గండాల నుంచి కూడా మనం బయటపడగలిగి జీవితం అనేది చాలా అద్భుతంగా ప్రశాంతమైనటువంటి జీవితంగా మనకు గడిపే అవకాశం అయితే చాలా చక్కగా ఉంటుంది. తదుపరి మనం చూసుకున్నట్లయితే పూర్వభాద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాలు. ఈ పూర్వభాద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాల వారు వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. అలాగే ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు కూడా దుర్గాదేవిని నామస్మరణ చేసుకోవడం, ఇంట్లో కూడా ఎప్పుడు కూడా ఉదయం సాయంత్రం కూడా దీప ధూప నైవేద్యాలు చేసుకోవడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి ఈ మనశ్శాంతి లేకపోవటం కానీ, అనారోగ్య సమస్యలు కానీ, కుటుంబంలో ఇబ్బందులు కానీ ఏవైనా ఉంటే నెగిటివిటీ ఏదైతే ఉందో అదంతా పోతుంది. మన కుటుంబంలోని చాలా పాజిటివ్గా మన జీవితంలో విజయం సాధించుకోవడానికి, జీవితంలోని ఒక అద్భుతమైనటువంటి జీవితంలో మనం అడుగు పెట్టడానికి మంచి అవకాశాలు, వృత్తి ఉద్యోగ అవకాశాలతో పాటుగా ఆరోగ్యం ఇవన్నీ కూడా మనకి దరిచేరే అవకాశం కూడా చాలా చక్కగా ఉంది. కాబట్టి భగవంతుని యొక్క నామస్మరణ అనేది మరీ మరీ ముఖ్యం. మరిన్ని మంచి మంచి వీడియోలు చేసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.